గంటా పై ఫైర్ అయిన చంద్రబాబు, విశాఖ నుంచి విజయవాడకు హైదరాబాద్ మీదుగా రావాల్సి వచ్చిందన్న గంటా అమరావతికి హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావటం బాధాకరమని వ్యాఖ్య. విశాఖపట్నం విమాన ప్రయాణికుల దుస్థితిపై మాజీ మంత్రి tdp నేత గంటా శ్రీనివాసరావు చేసిన ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. విమాన సర్వీసులపై గంటా చేసిన వ్యాఖ్యలు వైసీపీ చేతికి ఆయుధాన్ని అందించినట్లయింది. ఆంధ్ర టు ఆంధ్ర వయా తెలంగాణ అంటూ గంటా ట్వీట్ చేశారు. ఈ వ్యాఖ్యలపై tdp హైకమాండ్ సీరియస్ అయింది. ఏదైనా ఉంటే పార్టీ దృష్టికి తీసుకురావాలని, లేని పక్షంలో విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా మనవారే కదా, ఆయనకు ఫోన్ చేయొచ్చు కదా అని ప్రశ్నించింది. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని హితవు పలికింది. గంటా చేసిన ట్వీట్ ఇదే: Andhra to Andhra via Telangana. Andhra Pradesh ఆర్థిక రాజధాని విశాఖ నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలన రాజధాని అమరావతికి చేరాలంటే తెలంగాణ రాజధాని హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావటం బాధాకరంగా ఉదయం 8 గంటలకు విశాఖ ఎయిర్పోర్టుకు వచ్చిన నేను విమానంలోని హైదరాబాద్ ఎయిర్పోర్టుకు చేరి అక్కడి నుంచి విజయవాడ విమానం క్యాచ్ చేసి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగేసరికి మధ్యాహ్నం 1 గంట అయింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుతో సాయంత్రం సమావేశం కావడానికి విశాఖ నుంచి బయలుదేరిన సిఐఐ, ఫిక్కీ వంటి ట్రేడ్ ప్రతినిధులు కూడా నాలానే హైదరాబాద్ మీదుగా విజయవాడ చేరారు. విశాఖ విజయవాడ మధ్య ఉదయం వేళల్లో నడిచే 2 విమానాలు రద్దు చేయడంతో ఈ పరిస్థితి వచ్చింది. దురదృష్టవశాత్తు ఈరోజు మంగళవారం కావడంతో వందే భారత్ రైలు కూడా లేకపోవడంతో 2 విమానాలు మారి విజయవాడ చేరాల్సి వచ్చింది. ఇది విశాఖ విమాన ప్రయాణికుల యొక్క దుస్థితి అని గంటా ట్వీట్ చేశారు. ఈ ట్వీట్పై హైకమాండ్ సీరియస్ అయింది.